సమాజంలో ప్రజల దగ్గరికి వెళ్ళినటువంటి ఏకైక కవి జాషువా జాషువా యొక్క గబ్బిలలోని శ్పశాన పద్యాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి గ్రామంలో రచ్చబండ దగ్గర నిత్యము పాడుతూనే ఉంటారు ఆ విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళినటువంటి ఏకైక కవి జాషువా పద్యాన్ని ఆయన ఎంతవరకు తీసుకెళ్ళాడంటే పుట్టపతి నారాయణాచార్యులు శివతాండం రాసినటువంటి మహా గొప్ప కవి ఆయన జాషువా అని ఏమన్నారంటే జాషువా పద్య ముందు శ్రీనాథుడి పద్యం కూడా నిలబడదని చెప్పి ఆయన యొక్క దీన్ని పూడాడు శ్రీనాథుడు కీసపద్యం బాగా రాస్తాడు ఏమైనా ఆట వెళ్ళి రాస్తాడు కానీ జాషువా ఏ పద్యానైనా సరే చక్కగా రాసి తన ముద్ర దాని మీద నిలిపినటువంటి ఏకైక కవి జాషువా గారు వారిని పద్యంలో భావ సౌందర్యం ఉంటుంది అర్థ సౌందర్యం ఉంటుంది ప్రజా జీవితం ఉంటుంది ప్రజల యొక్క అభిప్రాయాలు ఉంటాయి అందువల్ల ఆ విధంగా చూసినప్పుడు జాషో నిరంతరం ప్రజల మధ్య ఉంటాడు ఆయన ఏ విధంగా అన్నమాచార్య కీర్తనకు సంబంధించిన నిఘడ్డు అవసరం ఇప్పుడు జాషో యొక్క పలుకులు ఏవైతే ఉన్నాయో వాటిని భద్రపరిచి వాటికి ఒక నిఘడ్డు తయారు చేసినటువంటి బాధ్యత కూడా ఉంది అటువంటి పని మనం ఎవరైనా యువకులు ముందుకు తీసుకొస్తే ఎందుకంటే రాబోయే వంద సంవత్సరాల్లో అనేక తెలుగు పదాలు అర్థాలు తెలియకుండా పడిపోయే అవసరం కనిపిస్తున్నది ఈరోజు పిల్లలు ఎవరు కూడా పద్యాలు కానీ ఏవి రావట్లేదు అందువల్ల ఏంటంటే జాషువాని పిల్లల దగ్గర తీసుకుపోవటం ద్వారా చిలుగు పద్యాన్ని అజనాభరం చేయగలితో పాటిస్తూ ఈ అవకాశం వచ్చింది అందరికీ కవి మరణించిన ఒక తార గగనం ఎక్కే రాజు జీవించు రాతి విగ్రహములందు సుకవి జీవించు ప్రజల నాలుకలైందు ఈరోజు జాషువా గారు దేశవ్యాప్తంగా స్మరించుకోవడం ఆయన నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా జాషువా సాహిత్య సాంస్కృతిక సేవా సమితి ఆధ్వర్యంలో ముందుకెళ్ళడం సంతోషంగా ఉంది అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారితో పాటు జిల్లా అధికారులు కూడా పాల్గొని నివాళులర్పించడం జరిగింది అదే క్రమంలో జాషువా గారి సాహిత్యాన్ని జాషువా గారి రచనలను జాషువ గారు సమాజం పట్ల ఉండబడిన బాధ్యతాయుతంగా వ్యవహరించినటువంటి దీన్ని సమాజానికి తెలియజేయడంతో పాటు జాషువ గారి సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లాలనే దృఢ సంకల్పంతో గత కొన్ని దశాబ్దాలుగా జాషువా సాహిత్య సాంస్కృతిక సేవ ముందుకు ముందుకెళ్తూ ఉంది దానిలో భాగంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది అదేవిధంగా సమాజంలో ఉండబడినటువంటి అండరానితనాన్ని అస్పృశ్యతని ఆ రోజు తెలియజెప్పడంతో పాటు కవిత్వం అంటే అది బ్రాహ్మలకే సొంత ఉండబడిన రోజున దగ్గర నుంచి కాదు సరస్వతి ఎవరి సొంతం కాదు సరస్వతి అందరి సొంతము సరస్వతి హక్కుని చేర్చుకునే దగ్గర కులాలు మతాలు ఉండవు అని చెప్పని చెప్పని చెప్పడంతో పాటు నన్ను వరించిన శారద లేచిపోవున గరఘరాలు రాల్చిదని భారతావానికి అని చెప్పినట్టు చాటినటువంటి గొప్ప ధిక్కారాస్వరం జాషో గారు ఆయన్ని స్మరించుకోవడం అదేవిధంగా ఎవరైతే ఆయనని అవమానించారని చెప్పని అంటున్నారో అవమానించిన వాళ్ళ ద్వారానే గండ పిండే ఆయన పకటి దిబిటీలతోటి అంబారి మీద ఊరేగినటువంటి గొప్ప కవి జాషో గారు ఆయనని స్ఫూర్తితోటి ఈరోజు ఎంతోమంది కవులు ఈరోజు జాషువా గారి స్ఫూర్తితో ముందుకు వచ్చారు వాళ్ళందరూ కూడా జాషువా ఈరోజు కవి అంటే అది జాషువా ప్రభావం లేకుండా కవి ఉన్నాడంటే మాత్రం మధ్యశతి కాదు ఇప్పుడు పెద్దలన్న శ్రీరామ్ కౌశల్ సాగర్ అని చెప్పినట్టు కూడా అంటే శ్రీనాథుడికి కన్నా గొప్ప కవిత్వం జాషువా గారిది అని చెప్పని చెప్పినాయి ఆ రోజు ఉండబడిన సమాజం చాటినటువంటి గొప్ప కవి జాషువా గారు ఆయన స్మరించుకోవడం ఆయన ముందుకు తీసుకెళ్లడం ఆయన రచనలు సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లడం బాధ్యతగా భావించి ఈ సమాజంలో ఉండబడినటువంటి దళిత సాహిత్యవేత్తలతో పాటు అందరూ కూడా జాషో గారిని స్మరిస్తూ ఆయనకి నివాళులర్పిస్తూ ఆయన రచనల్ని సాహిత్యాన్ని మరింత ముందుకు కొనసాగించాలని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జాషువా సాహిత్య సాంస్కృతిక సేవాసం తరఫున ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు అదేవిధంగా జాషువ అభిమానులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు